ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము ప్రథమ స్కంధము 9వ అధ్యాయము.
ధర్మరాజు మొదలగు వారు భీష్ముని కడకు వెళ్ళుట, భీష్ముడు శ్రీకృష్ణుని స్తుతించుట. సూతుడు నుడివెను: ధర్మరాజు ఈ విధముగా పెక్కుమంది ప్రజలకు హాని చేకూర్చితినని పాపభీతితో పరితపించుచుండెను. కనుక సకల ధర్మముల జ్ఞానప్రాప్తి కొరకై అతడు కురుక్షేత్రమునకు వెళ్ళెను. అచ్చట భీష్మ పితామహుడు అంపశయ్యపై పరుండియుండెను. శౌనకాది ఋషులారా, అంతటా సోదరులైన భీమాదులు ధర్మరాజును అనుసరించిరి. వారందరును మిగుల వేగముగా పరుగెత్తగల జాత్యస్వములను పూంచిన బంగారు రథములపై ప్రయాణమైరి. వారితో కూడా వ్యాసధౌమ్యాది మహాత్ములు కూడా పయనించిరి. విప్రోత్తమ, అర్జునునితో పాటు శ్రీకృష్ణుడు కూడా రథముపై బయలుదేరెను. వారి అందరితో కూడి ధర్మరాజు యక్షులతో పరివృతుడైన కుబేరుని వలె శోభిల్లెను. శ్రీకృష్ణ భగవానునితో కూడి ఆ పాండవులు అందరును భీష్మ పితామహునకు నమస్కరించిరి. అప్పుడు భీష్ముడు దివి నుండి భువికి చేరిన దేవతవలే అంపశయ్యపై పడియుండెను. శౌనక మహాముని, భరతవంశ శిరోమణి అయిన భీష్ముని చూచుటకై బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజర్షులు ఆ సమయమున అచటికి ఏతించిరి. పర్వతుడు, నారదుడు, ధౌమ్యుడు, వ్యాసభగవానుడు, బృహదశ్వుడు, భరద్వాజుడు, తన శిష్యులతో పరశురాముడు, వశిష్ఠుడు, ఇంద్రప్రమదుడు, త్రితుడు, గృత్సమదుడు, అసితుడు, కక్షీవంతుడు, గౌతముడు, అత్రి, విశ్వామిత్రుడు, సుదర్శనుడు, ఇంకనూ శుకమహర్షి మొదలగు నిర్మల హృదయులైన మహామునులు పెక్కుమంది అచటికి చేరియుండిరి. అంతేగాక కశ్యపుడు, అంగీరసుని పుత్రుడు బృహస్పతి మొదలగు మహర్షులు తమ శిష్యులతో కూడి విచ్చేసియుండిరి. దేశకాల విభాగములను ఎరిగినవాడు ధర్మజ్ఞుడు అయిన భీష్మ పితామహుడు అచటికి చేరిన మహాత్ములను అందరినీ చూచి హృదయములోనే యథాయోగ్యముగా వారిని పూజించెను. అతడు జగదీశ్వరుడైన శ్రీకృష్ణుని ప్రభావమును బాగుగా ఎరిగినవాడు. నిరంతరము తన హృదయమునందే అంతర్యామిగా నివసించుచుండెడి ప్రభువునకు మరియు మాయామానుష విగ్రహుడైన శ్రీకృష్ణుడు ప్రత్యక్షమున సుఖాసీనుడై ఉండగా ఆ స్వామికి మానస పూజను నెరపెను. పాండవులు వినమ్రులై మిగుల ప్రేమాదరములతో భీష్మ పితామహుని చెంత కూర్చొనిరి. వారిని చూచి భీష్ముని కంట ప్రేమాశ్రువులు పొంగి పొరలెను.
అప్పుడు ఆయన వారితో ఇట్లనెను: అయ్యో కష్టము ధర్మనందనులారా, మీకెంతో అన్యాయము జరిగినది. బ్రాహ్మణులను ధర్మమును శ్రీకృష్ణ భగవానుని ఆశ్రయమునందు జీవించినప్పటికీ మీరు అనేక కష్టముల పాలైతిరి. ఇట్లు మీ ఎడల జరుగుట ఉచితమైనది కాదు. అతిరథుడైన పాండు మహారాజు మరణించినప్పుడు మీరు అందరును పసిపిల్లలు. మీ తల్లి అయిన కుంతీదేవి మా ఇంటి కోడలు. అప్పుడు ఆమె కూడా చిన్న వయస్సు కలదే. పసివారైన మీ కొరకు, అనగా మిమ్ము పెంచి పెద్ద చేయుటకై ఆమె పడిన కష్టములకు అంతే లేదు. మేఘ సమూహము వాయువునకు వశమైనట్లు మీరే కాదు, మహారాజులు సైతము కాలమునకు ఆధీనులే. మీ జీవితములలో జరిగిన విపత్కర సంఘటనలు అన్నీయును ఆ విధి విలాసములోని భాగములే.
సాక్షాత్తు ధర్మమూర్తి అయిన యుధిష్ఠిరుడు రాజు.
గదాధారి అయిన భీమసేనుడును గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును నీకు రక్షకులు. స్వయముగా శ్రీకృష్ణ భగవానుడు మీ ఆత్మీయుడు అయినను మీకు ఆపదలు కలుగుటయా? ధర్మరాజా, కాలస్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు ఏమి చేయ సంకల్పించునో ఎవ్వరికి నీ అంతుపట్టదు. గొప్ప గొప్ప జ్ఞానులు కూడా ఆయన సంకల్పలీలలను తెలిసికొనగోరి మోహములో పడిపోవుచున్నారు. భరతవంశోత్తమ, ప్రపంచములో జరుగు సంఘటనలు అన్నీయును ఈశ్వరేచ్ఛకు ఆధీనములే. దానిని అనుసరించుచునే రాజులేని ప్రజలను అందరినీ పాలింపుము. ఏలయన నీవు వారికి రాజువు, వారిని పాలించుటకు నీవే సమర్థుడవు. మన ఎదుటనున్న శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా భగవంతుడే సుమా. సృష్టికి ఆదికారణుడు, పరమపురుషుడైన శ్రీమన్నారాయణుడు. ఇతడు మానవుడుగా వృష్ణివంశమున జన్మించి తన లీలల ద్వారా లోకములను మోహములో ముంచివేయుచున్నాడు. ధర్మరాజా, ఈతని ప్రభావము మిగుల గూఢమైనది, రహస్యమైనది.
దానిని శంకర భగవానుడు, దేవర్షి అయిన నారదుడు, భగవదవతారమైన కపిలుడు మాత్రమే ఎరుగుదురు.
ఈయనను నీవు కేవలము నీ మేనత్త కుమారుడు, ప్రియమిత్రుడు, సుహృదుడు అని భావించుచుంటివి. అంతేకాదు, ఈయనపై నీకు గల చనువు కారణముగా ఇతనిని మంత్రిగా, దూతగా, కడకు సారథిగా చేసుకొనుటకును సంకోచింపలేదు. కానీ వాస్తవముగా శ్రీకృష్ణుడు సాక్షాత్తు పరబ్రహ్మ పరమాత్మయే. శ్రీకృష్ణుడు సకల ప్రాణులలో అంతర్యామియై భాసిల్లుచుండువాడు. ఇతడు సమదృష్టి కలవాడు, అహంకారరహితుడు, అద్వితీయుడు, దోషరహితుడైన ఆ స్వామి కృత్యములలో ఉచ్చనీచములు గాని స్వపరభేదములు గాని అనగా ఎట్టి వైషమ్యములు ఉండవు. ధర్మరాజా, ఈ విధముగా ఆ ప్రభువు సమదృష్టి గలవాడే అయినను తన అనన్య భక్తుల ఎడ మిక్కిలి కృపను కలిగియుండును. ఆ కారణముగనే నేను ప్రాణత్యాగము చేయు సమయమున ఈ పురుషోత్తముడు స్వయముగా వచ్చి తన దర్శనమును అనుగ్రహించినాడు.
భగవత్పరాయణుడైన యోగి తన అవసాన దశయందు ఏకాగ్ర మనస్సుతో ఈ పరమపురుషుని ధ్యానించుచు ఈయన నామములను కీర్తించినచో అతడు వాంఛారహితుడై కర్మబంధముల నుండి విముక్తుడు అగును. నేను ఈ పాంచభౌతిక శరీరమును త్యజించునంత వరకును ఈ దేవాదిదేవుడు నా ఎదుటనే ఉండవలెనని నా అభిలాష. మృత్యు సమయమున నేను ఈ పరమాత్ముని యొక్క ప్రసన్నమైన దరహాస శోభితమగు అరుణ నేత్రములతో ఒప్పారుచున్న ముఖారవిందమును చతుర్భుజమూర్తిని దర్శించుచు అసువులను వీడెదను. ఆ దివ్య రూపమును ధ్యాన సమయముననే దర్శింపగలరు. ఆహా, నా భాగ్యము ఎంతటిదని చెప్పవచ్చును. నా మృత్యు సమయమున ఈ భక్తవత్సలుడు స్వయముగా అనుగ్రహించి తన దర్శనమును ప్రసాదించుటకు నా కడకు ఏతించెను. ఈ దేహమును చాలించునంత వరకు ఎదురుచూచుచూ ఆ ప్రభువు ఇచ్చటనే నిలిచియుండుగాక. సూతుడు వచించెను. అంపశయ్యపై పరుండియున్న భీష్ముని వచనములను విన్న పిదప ధర్మరాజు సమస్త ఋషులను వినుచుండగా పెక్కు ధర్మ రహస్యములను ఆ పితామహుని అడిగెను. మనుష్యుని స్వభావమును అనుసరించి అతని వర్ణాశ్రమములకు అనుగుణముగా శాస్త్రములయందు పెక్కు ధర్మములు తెలుపబడినవి. ఆ విధముగనే కామన మరియు వైరాగ్య లక్షణములను ప్రవృత్తి నివృత్తి మార్గములను పేర్కొనబడినవి. భీష్మ పితామహుడు వీటిని అన్నింటినీ గూర్చి ధర్మరాజునకు వివరించెను. ఇంకను దాన ధర్మములు, రాజధర్మములు, మోక్షధర్మములు, స్త్రీ ధర్మములు, భగవద్ధర్మములు మున్నగు వానిని గూర్చియు కొన్నింటిని విస్తారముగను మరికొన్నింటిని సంక్షేపముగను వర్ణించెను. శౌనక మహాముని ఇంకనూ ఆ తత్వజ్ఞుడు ధర్మార్థ కామమోక్షములను గూర్చియు వాటి ప్రాప్తికై అనుసరింపవలసిన ఉపాయములను గురించియు పెక్కు ఆఖ్యాన ఇతిహాసముల ద్వారా వివరముగా వర్ణించెను. ఈ విధముగా భీష్ముడు ధర్మ ప్రవచనములను కావించుచుండగనే ఉత్తరాయణము ఆరంభమయ్యెను. స్వచ్ఛంద మరణమును వాంఛించెడి యోగులు ఈ సమయమునందే తమ అసువులను వీడుటకు అభిలషించెదరు. వేల కొలది రథికులకు నాయకుడైన భీష్మ పితామహుడు తన మాటను విరమించి అన్ని విషయముల నుండి మనస్సును మరల్చి తన ఎదుటనున్న ఆదిపురుషుడగు శ్రీకృష్ణ భగవానుని యందే నిలిపెను. అప్పుడు చతుర్భుజుడైన శ్రీకృష్ణునిపై పీతాంబరము విరాజిల్లుచుండెను. భీష్ముడు తన దృష్టిని పూర్తిగా ఆ స్వామిపైననే నిలిపియుంచెను. పెక్కు శస్త్రాస్త్రముల వలన ఏర్పడిన భీష్ముని గాయములు అన్నియును భగవద్దర్శనమైన క్షణముననే మటుమాయమయ్యెను. మనస్సును ఆ స్వామిపైననే ధారణ చేయుట వలన ఆయన యొక్క అశుభములు అన్నియును తొలగిపోయెను.
తనువును త్యజించు సమయమున అతడు తన ఇంద్రియ వృత్తుల భ్రమలను అన్నింటినీ నిరోధించెను. పరమ భక్తితో ఆ భగవానుని ఇట్లు ప్రస్తుతించెను. భీష్ముడు నుడివెను: నేను పెక్కు విధములైన సాధనానుష్ఠానముల చేత పరిశుద్ధమై తృష్ణారహితమైన నా బుద్ధిని నా మృత్యు సమయమున యదువంశ శిరోమణియు అనంతుడు అయిన శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములయందే సమర్పించుచున్నాను. ఆ స్వామి సర్వదా తన ఆనందమయ స్వరూపమునందే యుండును. అప్పుడప్పుడు ఆ ప్రభువు తన లీలలను ప్రదర్శించు సంకల్పముతో ప్రకృతిని స్వీకరించును. దానివలన ఆ సృష్టి పరంపర కొనసాగుచున్నది. ముల్లోకములలో ఒకే ఒక సుందరమైన ఈ పరమపురుషుని మూర్తి నీలవర్ణ శోభితమైనది. ఈ స్వామి ధరించిన పట్టు పీతాంబరము ఉదయ సూర్యకాంతుల వలె ధగధగ మెరయుచున్నది. ఈ ప్రభువు యొక్క ముఖారవిందమున వ్రేలాడుచున్న ముంగురుల శోభలు అపూర్వములు. అట్టి అర్జునమిత్రునియందు నాకు ఎట్టి ఫలాభిసంధి లేని నిర్హేతుకమైన అనింద్యమైన భక్తి కుదురుకొని ఉండుగాక. యుద్ధ సమయమునందలి ఈ స్వామి యొక్క విలక్షణమైన తనుకాంతి నా స్మృతి పథమున మెదలుచున్నది. గుర్రముల గిట్టల తాకిడిచే మీదికి ఎగసిన ధూళులు ఈతని ముఖముపై గల ముంగురులను ధూసరితమునర్చుచుండెను. ఇంకనూ ఈయన ముఖము స్వేదబిందువులచే శోభాయమానమగుచుండెను. నేను ప్రయోగించిన వాడి అయిన బాణములతో ఆయన మేనును గాయపరచుచున్నట్టి కవచముతో శోభిల్లుచున్న శ్రీకృష్ణ భగవానునియందు నా శరీరమును అంతఃకరణమును ఆత్మను సమర్పించుచు శరణు వేడుచున్నాను. శ్రీకృష్ణుడు తన మిత్రుడైన అర్జునుని వచనములను విని వెంటనే కౌరవ పాండవ సేనల మధ్య తన రథమును నిలిపెను. అచటి నుండియే అతడు తన చూపుల చేతనే శత్రు సైన్యముల ఆయువులను హరించెను. అట్టి పార్థసఖుడైన శ్రీకృష్ణ భగవానుని యందు నాకు ప్రీతి స్థిరముగా నెలకొనియుండుగాక. ఎదురుగా సమీపముననేయున్న శత్రుసేనను జూచి అర్జునుడు స్వజనులను చంపుట పాపమని తలచి యుద్ధ విముఖుడయ్యెను. ఆ సమయమున శ్రీకృష్ణుడు గీతోపదేశము ద్వారా ఆత్మవిద్యను బోధించి అర్జునుని యొక్క అజ్ఞానమును తొలగించెను. అట్టి పరమపురుషుని యొక్క పవిత్ర పాదపద్మములయందు నాకు ప్రీతి కలుగుగాక. యుద్ధమున ఆయుధమును ధరింపనని శ్రీకృష్ణుడు ప్రతినబూనియుండెను. ఆయన చేత ఆయుధమును ధరింపజేయుదునని నేను ప్రతిజ్ఞ చేసియుంటిని. భక్తవత్సలుడైన ఆ ప్రభువు నా మాటను నిలబెట్టి నాకు కీర్తిని కలిగించుటకై తన ప్రతిజ్ఞను విరమించెను. ఆ సమయమున ఆ చక్రధారి రథము నుండి క్రిందికి దూకి సింహము ఏనుగులపై లంఘించినట్లు రథచక్రమును చేబూని నాపై విజృంభించెను. ఆ వేగమునకు ఆ స్వామి భుజముపై గల ఉత్తరీయము జారిపోయెను. భూమి కంపింపసాగెను. ఆతతాయినై నా యొక్క వాడి అయిన బాణములచే ఆయన కవచమును ఛేదించి తిని. అంతటా ఆయన శరీరము రక్తసిక్తమయ్యెను. అర్జునుడు ఎంతగా ఆపుచున్నను స్వామి నన్ను చంపుటకై దూకుడుగా ముందునకు వచ్చెను. ఆ విధముగా నన్ను అనుగ్రహించిన ఆ భక్తవత్సలుడే నాకు ఆశ్రయుడగునుగాక. తల్లి తన బిడ్డను దాచుకుని రక్షించినట్లుగా భక్తరక్షణ తత్పరుడైన శ్రీకృష్ణ భగవానుడు శరణాగతుడైన అర్జునుని అతని రథమును తన ఛత్రఛాయలో నుంచుకొని రక్షింపదలచి తన ఎడమ చేతిలో రథాశ్వముల పగ్గములను కుడి చేతిలో చెన్నకోలను ధరించి కాపాడుచుండెను. అప్పుడు ఆ స్వామి అపూర్వ శోభలతో కన్నుల పండుగ చేయుచుండెను. ఆ మహాభారత యుద్ధమున మరణించుచున్న వీరులందరూ ఆ దివ్య శోభలను దర్శించి సారూప్య మోక్షమును పొందిరి. అవసాన దశకు చేరియున్న నాకు ఆ పార్థసారథిపై పరమభక్తి కుదురుకొనుగాక. ఆ ప్రభువు యొక్క లలితమైన సుందర గమనము, హావభావయుక్తమైన చేష్టలు, మధురమైన మందహాసము, ప్రేమపూరితములైన క్రీగంటి చూపులు గోపికలను పారవస్యమున ముంచివేసెను. రాసలీలా సమయమున ఆ ప్రభువు అంతర్ధానమైన వెంటనే ప్రేమోన్మత్తలైన ఆ తరుణీమణులు ఆ స్వామి చేసిన గోవర్ధనోద్ధారము వంటి లీలలను అనుకరించుచూ తన్మయత్వమును పొందిరను సంగతి ఎంతయో ప్రసిద్ధమయ్యున్నది కదా. అట్టి శ్రీకృష్ణ భగవానుని యందు నాకు దృఢమైన భక్తి కుదురుకొనుగాక. ధర్మరాజు యొక్క రాజసూయయాగ సమయమున మునిశ్రేష్ఠులతో మహారాజులతో నిండిన ఆ సభయందు అందరికంటే ముందుగా నా ఎదుటనే దర్శనీయుడైన ఈ ప్రభువు అగ్రపూజలను అందుకొనెను. సకల ప్రాణులలో అంతర్యామి అయిన ఈ స్వామి నేడు నా అవసాన కాలమునందు నా సమక్షమున నిలిచియున్నాడు. అట్టి పరమాత్మునియందు నాకు అఖండమైన భక్తి ప్రపత్తులు ఏర్పడుగాక. జన్మరహితుడైన ఈ భగవానుడు సకల శరీరధారుల హృదయములలో విరాజిల్లుచున్నాడు. ఇతడే స్వయముగా విశ్వమును సృష్టించెను. సూర్యుడు ఒక్కడే అయినను వేర్వేరు జలభాండములలో వేర్వేరుగా కనబడునట్లుగా వాస్తవముగా భగవంతుడు తాను ఒక్కడే అయినను పలు రూపములలో వేర్వేరుగా కనబడుచుండును.
ఇప్పుడు నేను ద్వైత దృష్టి నశించిన వాడనై అఖండమైన ఒకే ఆత్మసత్తాయందు స్థితుడనై నా పరమాత్మ స్వరూపమునే దర్శించుకొనుచుంటిని. ఈ విధముగా ఇప్పుడు నేను శ్రీకృష్ణుని ఏకైక భావమునందు లీనమైతిని. అట్టి పరమాత్మ నా సమక్షమున ఉండగనే నేను అసువులను వీడుచున్నాను.
సూతుడు వచించెను.
భీష్మ పితామహుడు ఈ విధముగా మనస్సు యొక్క, వాణి యొక్క, దృష్టి యొక్క వృత్తులతో బుద్ధిని ఆత్మస్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుని యందే లీనమునర్చెను. ఆయన ప్రాణములు ఆ స్వామిలోనే ఐక్యమాయెను. అతడు తుది శ్వాసను వదిలెను. భీష్ముడు పరబ్రహ్మమునందు లీనము కాగానే సూర్యాస్తమయ సమయమున పక్షుల కలరవములు సద్దుమణిగినట్లు సకల జనులు మౌనము వహించిరి. ఆ సమయమున దేవతలు, మానవులు దుందుభులను మ్రోగించిరి. సాధు స్వభావులైన రాజులు భీష్ముని ప్రశంసించిరి. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసెను. శౌనక మహర్షి ధర్మరాజు భీష్ముని యొక్క కళేబరమునకు అంత్యక్రియలను చేయించెను. కొంత తడవు అతడు శోకమగ్నుడయ్యెను. ఆ సమయమున అచట చేరిన మునులు అందరునూ శ్రీకృష్ణుని యొక్క అనంతనామములను పేర్కొనుచూ సంతోషముతో స్తుతించిరి. పిమ్మట వారు ఎల్లరునూ తమ హృదయములయందు శ్రీకృష్ణుని రూపములనే నిలుపుకొని తమ తమ ఆశ్రమములకు మరలి వెళ్ళిరి. అనంతరము ధర్మరాజు శ్రీకృష్ణునితో గూడి హస్తినాపురమునకు వెళ్ళెను. అచ్చట తన పెదతండ్రి అయిన ధృతరాష్ట్రుని, పతివ్రత అయిన గాంధారీదేవిని ఓదార్చెను. పిదప ధృతరాష్ట్రుని ఆజ్ఞతో శ్రీకృష్ణ భగవానుని అనుమతి గైకొని ధర్మరాజు తన వంశ పరంపరాగతమైన సామ్రాజ్యమును ధర్మయుక్తముగా పరిపాలించెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు 9వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.